యాదగిరిగుట్ట అధ్యక్ష, అది Telangana కు ఒక ప్రముఖ దేవాలయాల్లో అదొకటి, లక్ష్మీ నరసింహస్వామిది. అయితే అది దాని యొక్క ప్రాశస్త్యం ఏం చెడిపోకుండా, శాస్త్రం చెడిపోకుండా అది పునర్నిర్మించబడింది అధ్యక్ష గత ప్రభుత్వ కాలంలో. నేను ఎందుకు దానికి అంత కన్సర్న్గా ఉన్నా అంటే, మొదలు తుమ్మల నాగేశ్వరరావు గారు దాంట్లో భాగస్వాములైనారు, తర్వాత నేను కూడా దాంట్లో భాగస్వాములైనాను ఆర్ఎన్బి మినిస్టర్గా. దాంట్లో మా అప్పటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు వారు తలిచింది ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానం ఎట్లనైతే ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ధిగాంచిందో అట్లా మన Telangana ఇలవేల్పు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కూడా అంత ప్రసిద్ధి కావాలి అనే ఒక గొప్ప ఉద్దేశంతో అధ్యక్ష దాన్ని పునర్నిర్మాణానికి శ్రీకారం చుట్టినాం. మొదటి టర్మ్లో తుమ్మల గారు దానికి పనిచేసినారు, తర్వాత నెక్స్ట్ టర్మ్లో నేను కూడా పనిచేసిన అధ్యక్ష. నా కన్సర్న్ దాంట్లో నా కష్టం ఉంది. అది అప్పుడు కేసీఆర్ గారు కూడా ఎంత ఇంట్రెస్ట్గా దాన్ని మానిటర్ చేసేవారంటే ప్రతిదీ ఆయన్నే చూసేవాడు. అన్నీ ఆ శిల్పుల్ని పిలుచుకునేవాడు, ఆగమ శాస్త్ర పండితుల్ని పిలుచుకునేవారు, అందరినీ కూడా ఆర్కిటెక్ట్ని అందరినీ పిలుచుకొని ఆయన గంటలు గంటలు దాని మీద చర్చలు చేసి పండితులని సంప్రదించి అన్నీ కూడా దానికి ప్లాన్ చేసినారు. అయితే అది ఒక ఏదో ఒక దేవాలయం ఉన్న గుడిని ఏదో ఏదో గోపురం కట్టడం కాదు అధ్యక్ష, అది మొత్తంగా ఒక ఇంటిగ్రేటెడ్గా చేయాలన్న తలంపు ప్రభుత్వాన్ని. అయితే ఆ పునర్నిర్మాణ ప్రక్రియలో అప్పటికే అక్కడ ఉన్నటువంటి కట్టడాలు ఉండేవి అధ్యక్ష. అవన్నీ కూడా కొన్నిటిని ఉంచి కొన్నిటిని తీసేసి ఒక ఇంటిగ్రేటెడ్గా దేవాలయ అభివృద్ధిని చేయాలన్న ఉద్దేశంతో తీసుకున్న ప్రాజెక్ట్ అది. అయితే అధ్యక్ష, ఇప్పుడు సరే సభ్యులు గౌరవ సభ్యులు ఏదో అన్నారు, నేను దాన్ని పెద్ద బాధపడతలేను, కానీ నాకు తెలిసింది నేను ఈ సభ ద్వారా ఈ ప్రజలకు కూడా తెలియాలని నేను ప్రయత్నం చేస్తున్నా. అయితే దాంట్లో గర్భగుడి ఉంది అధ్యక్ష. ఆ గర్భగుడి ప్రాశస్త్యం దాన్ని ఏమాత్రం మార్చకుండా దానికి మాడవీధులు, గోపురాలు అవన్నీ కూడా రావాలి. సో ఆ క్రమంలో అది చేసినాం. చేసే క్రమంలో దానికి రావడం ఎట్లా, పోవడం ఎట్లా, ప్రదక్షిణలు ఎట్లా, ఇవన్నీ కూడా పునర్నిర్మాణంలో కొన్ని మారినాయి.
అది ఎంత గొప్ప కట్టడం అంటే అధ్యక్ష, సరే మెయిన్ టెంపుల్ కృష్ణశిలతోటి కట్టినాం అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు అప్పటి తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కృష్ణశిలతోటే కట్టాలి అని ఆగమ పండితులు సూచిస్తే మొత్తం మెయిన్ టెంపుల్ అంతా కృష్ణశిలతోటి కట్టబడింది. ఈ మొత్తం ప్రపంచంలోనే 100% కృష్ణశిలతోటి కట్టినటువంటి ఆలయం అదొకటే అధ్యక్ష, యాదాద్రి గుడి. దానికి ఇంకోటి అధ్యక్ష, దాన్ని ఏమంటారంటే సప్తతల గోపురం అంటారు. సప్తతల గోపురం, జనరల్ గోపురాలు ఏంటంటే పాతకాలంలో డంగు సున్నంతో కట్టేది, ఇప్పుడు కాలంలో సిమెంట్ తోటి కడతా ఉన్నారు. ఆ గోపురాలు కూడా కృష్ణశిలతోటే కట్టాం. అంటే ఒక స్టేజ్లో 400 మంది శిల్పులు పనిచేసారు అధ్యక్ష. దానికి 400 మంది శిల్పులు పనిచేసినారు దానికి ఒక స్టేజ్లో. ఎంత నేను ఫస్ట్ ఒక 2-3 సార్లు పోయినప్పుడు ఇట్లనే పోతే మీడియా మా నాయకులు వాళ్ళు వీళ్ళు వస్తే, సార్ పని జరగట్లేదు పోయి చూడట్లేదు అంటే ఆయన నాకు అప్పుడు అంటే ఆయన ఎంత కన్సర్న్ ఉండేది ముఖ్యమంత్రి గారికి కేసీఆర్ గారి కంటే, లేదా అట్లయితే నువ్వు ఒక పని చేయి, రాత్రి 11 o'clock పో అక్కడికి పండుకో, ప్రొద్దున 5 గంటలకు మొత్తం నీ పని చూసుకొని 5 నుంచి 8 దానికి నీ పని చూసుకొని మళ్ళీ హైదరాబాద్ వచ్చేయని. అట్లా అధ్యక్ష అసలు నేను పోయింది వచ్చింది పని చేసింది ఎవరికి తెలియదు బాహ్య ప్రపంచానికి. రాత్రి పోయి అక్కడ పండుకునేది, ప్రొద్దున 5 గంటలకు లేచి 8 దానికి పని చూసుకొని మళ్ళీ వచ్చేది. సెక్యూరిటీ లేదు, ఎవరు లేదు, ఒకటే కారులో పోయేది. కారు నా ఆర్కిటెక్టు మా పిఏ వెళ్ళిపోయి అట్లా పని చేశారు. అట్లా చాలా రోజు అట్లా 20-30 సార్లు పోయి ఉంటాను అధ్యక్ష. సో అట్లా దాంట్లో ఒకటి పుష్కరిణి అని కట్టినాం అధ్యక్ష, అంటే కోనేటి స్నానం. అంటే అలయ్య గారికి నేను ఎందుకు చెప్తున్నా అంటే అదొక ఇంటిగ్రేటెడ్ వర్క్, ఇది లేదు అది లేదు అది కాలేదు, కొన్ని కొన్ని కాకపోవచ్చు. పుష్కరిణి అని ఒక అది స్నానాలు చేసే కోనేటి, అది కూడా అది at any given time 8,000 మంది చేయొచ్చు స్నానం. రెండు ఆడవాళ్ళకు మగవాళ్ళకు సపరేట్ ఉంది. అయితే దాంట్లో self treatment plant, water treatment unit పెట్టించినామా. 50,000 మంది స్నానం చేసేదానికి మళ్ళీ నీళ్లు నింపవలసిన అవసరం లేదు. అట్లా బ్రహ్మాండంగా దీన్ని ఒక గొప్ప పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దే అవకాశం ఉన్న స్థలం. ఆల్రెడీ కేసీఆర్ గారు ఆల్మోస్ట్ మెయిన్ ప్రక్రియ అంతా పూర్తి చేసినారు. ఇప్పుడు ఇవన్నీ కూడా అడిషన్స్, ఏమైనా అడిషన్స్ ఉంటే వీటిని పూర్తి చేయడానికి మీరు బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు, స్వాగతిస్తున్నాం. బోర్డు ఏర్పాటు చేసి ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం యాదగిరిగుట్ట యొక్క అభివృద్ధికి మీరు ముందుకు పోవాలని మీతో పాటు డెఫినెట్గా మేము మీతో పాటు ఉంటాం. ఆ అభివృద్ధి విషయంలో, గుట్ట అభివృద్ధి విషయంలో మేమందరం కూడా మీతో సహకరిస్తామని చెప్పి మనం సెలవు తీసుకుంటున్నాం అధ్యక్ష.